అడవిలో భయంకరమైన మంచు కురుస్తోంది దానివల్ల పక్షులన్నీ చాలా ఇబ్బంది పడుతున్నాయి అదే అడవిలో ఒక చిన్న గూటిలో రేణు అనే పక్షి తన భర్త మరియు కూతురితో కలిసి నివసిస్తోంది వారి దగ్గర తినడానికి ఏమీ లేదు వారి ఆహారం అంతా అయిపోయింది దానివల్ల వారు చాలా ఆందోళనలో ఉన్నారు ఏవండి బయట చూడండి ఎంత ఎక్కువగా మంచు కురుస్తోందో పైగా మన గూటిలో తినడానికి ఏమీ లేదు ఇప్పుడు మనం ఏం చేద్దాం అవును నాన్న నాకు కూడా చాలా ఆకలిగా ఉంది ఏదో ఒకటి చెయ్యండి నాన్న రేణు మీనా మీరిద్దరూ చింతించకండి వేరే అడవిలో చాలా పండ్లు మరియు ధాన్యం దొరుకుతున్నాయని నేను విన్నాను పావురం ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నానని చెప్పింది నేను కూడా తనతో వెళ్తాను కానీ ఏవండి బయట ఎంత ఎక్కువగా మంచు కురుస్తుందో మీరు చూసారా దాని గురించి నువ్వు చింతించకు రేణు నాకు వేగంగా ఎగరడం చాలా బాగా వచ్చు నేను ఎలాగైనా పౌరంతో వెళ్ళి వీలైనంత త్వరగా తిరిగి వస్తాను అలా చెప్పి టునా అక్కడి నుండి వెళ్ళిపోతాడు మరియు పావురంతో కలిసి వేరే అడవికి ధాన్యం తీసుకురావటానికి వెళ్తాడు ఈ విధంగా సాయంత్రం అవుతుంది సాయంత్రం కాగానే రేణు మరియు ఆమె కూతురు హాయిగా నిద్రపోతున్నారు మరోవైపు బాలు మరియు గౌరీ కాకులు చలికి వణుకుతున్నారు వారి దగ్గర ఎటువంటి బలమైన ఇల్లు లేదు అకస్మాత్తుగా మంచు కురుస్తుండటంతో వాళ్ళు తమ చిన్న గూటిలో కూర్చుని చలికి వణుకుతున్నారు ఏవండి బాలుగారు సమయం ఉన్నప్పుడే బలమైన ఇల్లు కట్టుకోమని నేను ఎన్నిసార్లు చెప్పాను కానీ మీరు నా మాట అస్సలు వినరు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు ఇప్పుడు చూడండి మనం మంచులో ఎలా తడిసిపోతున్నామో మిగిలిన పక్షులన్నీ తమ తమ గూళ్ళలో హాయిగా నిద్రపోతున్నాయి ఈ మనసులో తడిసి నేను జబ్బు పడాలనుకోవడం లేదు పదండి ఏదైనా పక్షి దగ్గరకు వెళ్ళి సహాయం అడుగుదాం కానీ ఏ పక్షైనా మనకెందుకు సహాయం చేస్తుంది ఆ రేణు ఉంది కదదా పదండి దాని గూటి దగ్గరకు వెళ్దాం నేను అట్టున ఇంటికి వెళ్ళను సరే నేను అతని దగ్గర నుండి ఆహారం లాక్కున్నాను అతను నన్ను తన గూట్లోకి రానివ్వడలే నువ్వు వెళ్ళు నేను రాను అరే బాలు మీరు అనవసరంగా భయపడుతున్నారు నేను చూశాను దాని భర్త ఎక్కడికో బయటికి వెళ్ళాడు అరేవా అయితే పదా వెళ్ళి ఆ పిచుకా ఇంటిని కబ్జా చేద్దాం ఆ గూడు కూడా అంత బలమైనది కాదు గాలి కారణంగా అది ఎప్పుడైనా కూలిపోవచ్చు ఆ రెండు కాకులు గూటి దగ్గరకు వెళ్తాయి గౌరీ అలా చూస్తూనే ఉంటావా పిలువు మరి బాలు ఈ పని నువ్వు కూడా చేయగలవు కదా ఏంటి నా మొహం చూడ్డానికి వచ్చావా చూడు గౌరీ నువ్వు పిలిస్తే పిలువు లేకపోతే నేను వెళ్తున్నాను ఆ సరే సరే ఆగు నేను ఇప్పుడే ఆ పిచ్చుకాని పిలుస్తాను ఓ పిచ్చుకా పిచ్చుకా చెల్లి త్వరగాలే మమ్మల్ని కూడా లోపలికి రానివ్వు పిచ్చుకా చెల్లి అమ్మో ఈ రేణు అసలు లేవడమే లేదు ఎంత నిద్రపోతోందో రేణులే ఏంటి గౌరీ ఇంత రాత్రిపూట ఇక్కడ ఏం చేస్తున్నావు అరే పిచుక మా గూడు కూలిపోయింది ఈ ఒక్క రాత్రికి మాత్రం మమ్మల్ని లోపలికి రానివ్వు వారిని లోపలికి రానిస్తుంది వాళ్ళు లోపలికి రాగానే నిద్రపోతారు మరియు రాత్రంతా గురకలు పెడుతూ ఉంటారు దానివల్ల రేణు మరియు ఆమె కూతురు నిద్రపోలేకపోతారు అలాగే తెల్లవారింది రేణు మా కోసం తినడానికి ఏమైనా తీసుకురావా తిన్న తర్వాత మేము తప్పకుండా నీ గూడు వదిలి మా ఇల్లు కట్టుకోవడానికి వెళ్ళిపోతాము అవునమ్మా నాకు కూడా చాలా ఆకలి వేస్తోంది బాలు అన్నయ్య మీరు బయటికి వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకురండి నన్ను క్షమించు రేణు చెల్లి రాత్రి చలిలో ఎగరడం వల్ల నా రెక్కలు గడ్డకట్టుకుపోయాయి నేనిప్పుడు బయటికి వెళ్ళలేను ఇది విని రేణు పిచుక ఆహారం తీసుకురావడానికి బయటికి వెళ్తుంది అరే మీనా మీ అమ్మ ఇంత చలిలో బయటికి వెళ్ళింది కదా నువ్వు కూడా బయటికి వెళ్ళి మీ అమ్మ కోసం ఎదురు చూడొచ్చు కదా నువ్వెందుకు హాయిగా గూటిలో కూర్చున్నావు కానీ అమ్మ బయటికి వెళ్ళొద్దని చెప్పింది కదా బయట చాలా చలిగా ఉంది కదా అరే మీనా బయట చూడు మంచు కురవడం కొంచెం తగ్గింది నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళి మీ అమ్మ కోసం హాయిగా ఎదురు చూడవచ్చు మీనా బయటకు రాగానే వాళ్ళు గూడుని మూసివేస్తారు అంతేకాకుండా గూటిలో హాయిగా పడుకుంటారు అప్పుడు కొద్దిసేపటి తర్వాత రేణు పిచ్చుక కొంత ధాన్యం తీసుకుని అక్కడికి వస్తుంది తన కూతురు బయట ఉండడం చూసి చాలా కోప్పడుతుంది అప్పుడు మీనా జరిగిందంతా తన తల్లికి చెప్పడం మొదలు పెడుతుంది ఆగు నేను ఆ కాకుల పని ఇప్పుడు చెప్తాను గౌడీ తలుపు తీయి మమ్మల్ని కూడా లోపలికి రానివ్వు ఓ పిచ్చుక చిన్న పిచ్చుక ఈరోజు నుండి ఈ గూడు మాదైపోయింది నువ్విక్కడి నుండి వెళ్ళిపో నీ కోసం వేరే ఇల్లు వెతుక్కో అవును మరి లోపలికి రావడానికి ప్రయత్నం కూడా చేయకు బాదుతాను ఇది విని రేణు చాలా భయపడుతుంది మరియు తన కూతుర్ని తీసుకుని తమ కోసం ఒక సురక్షితమైన స్థలాన్ని వెతకడం ప్రారంభిస్తుంది అప్పుడు ఆ దారిలో ఒక పెద్ద గుమ్మడికాయ కనిపిస్తుంది వాళ్ళు ఆ గుమ్మడికాయ దగ్గరకు వెళ్తారు అరే ఎంత పెద్దగా ఎంత బలంగా అనిపిస్తోందో మనం దీనిని లోపల ఖాళీ చేసి హాయిగా ఎందుకుండకూడదు అవును మీనా నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అలా చెప్పి రేణు పిచ్చుక తన ముక్కుతో ఆ గుమ్మడికాయను తొలవడం మొదలు పెడుతుంది చాలాసేపు ప్రయత్నించిన తర్వాత ఆ గుమ్మడికాయను లోపల ఖాళీ చేస్తుంది మీనా నువ్వు ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వెళ్ళి కొంచెం గడ్డి తీసుకొస్తాను రేణు పిచ్చుక అడవికి వెళ్ళి గడ్డి తీసుకువస్తుంది మరియు తన కోసం తన భర్త కోసం రెండు చిన్న గూళ్ళు తయారు చేస్తుంది తర్వాత హాయిగా కూర్చుని తన భర్త కోసం ఎదురు చూడటం మొదలు పెడుతుంది కొద్దిసేపటి తర్వాత తున ధాన్యం మరియు చాలా పండ్లు తీసుకొని తిరిగి తన అడవికి వస్తాడు నేరుగా తన పాత గూటి దగ్గరకు వెళ్తాడు ఈ ఇక్కడ ఏం చేస్తున్నాయి రేణు మీనా ఎక్కడికి వెళ్ళారు నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని వెతుకుతాను అలా అంటూ టున రేణు మరియు మీనాలను వెతకడం ప్రారంభిస్తాడు మరియు అతను నేరుగా ఆ పెద్ద గుమ్మడికాయ దగ్గరకు వచ్చి పిలవడం మొదలు పెడతాడు రేణు మీనా మీరిక్కడున్నారా తునగారు మీరు బయట ఏం చేస్తున్నారు లోపలికి రండి టున తన కుటుంబాన్ని కలుసుకుని చాలా సంతోషించాడు రేణు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు మరియు ఆ కాకులు మన గూటిలో ఏం చేస్తున్నాయి అప్పుడు రేణు పిచ్చుక జరిగిందంతా తన భర్తకు చెబుతుంది సరే మంచిదే జరిగింది మన గూడు ఎలాగూ చాలా బలహీనంగా ఉండింది ఇప్పుడు మనకు బలమైన ఇల్లు దొరికింది కదా ఈ విధంగా వాళ్ళు ఆ పెద్ద గుమ్మడికాయ ఇంట్లో చలికారంలో సంతోషంగా జీవించడం మొదలు పెడతాడు అమ్మా నా గొంతులో చాలా నొప్పిగా ఉంది కూడా వస్తోంది మీనా నువ్వు నిన్న సాయంత్రం వరకు బాగానే ఉన్నావు కదా అకస్మాత్తుగా ఇది ఎలా జరిగింది నేను ఇప్పుడే బుల్బుల్ డాక్టర్ దగ్గరికి వెళ్తాను అంకుల్ అంకుల్ నాకు ఒక ప్లేట్ కారం మోమోస్ ఇవ్వండి ఇప్పుడే ఇస్తాను ముందు డబ్బులు ఇవ్వు ఆ తర్వాత కికి ఒక చోట హాయిగా కూర్చుని ఇష్టంగా మోమోస్ తినడం మొదలు పెడతాడు మోమోస్ తినగానే అదానే అతనికి దగ్గు మరియు కడుపు నొప్పి మొదలవుతుంది ఇదేంటి నా గొంతులో ఎందుకు ఇంత నొప్పిగా ఉంది నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి అప్పుడు కికి త్వరగా అక్కడ నుండి ఎగిరి తన ఇంటికి వెళ్ళిపోతాడు బాలుగారు మోమోస్లో చట్నీ చేయడానికి ఇంట్లో టమాటాలే లేవు గౌరీ ఎర్ర చట్నీ చేయడానికి టమాటాలెందుకు నీళ్లు కలిపి అందులో ఎర్ర రంగు కలిపి మసాలాలన్నీ ఒక్కసారే వేసి బాగా కలిపేస్తే మన మోమోస్ చట్నీ తయారైపోతుంది బాలు మోమోస్లో లాభమైతే చాలా బాగా వస్తోంది కానీ ఒకవేళ పక్షులకు విషయం తెలిస్తే మాత్రం మనల్ని బాగా చితకబాదుతాయి గౌరీ మనం ఎర్ర చట్నీ రంగులతో చేస్తున్నామని ఎవరికి మాత్రం ఏం తెలుస్తుంది అమ్మా నా గొంతులో చాలా నొప్పిగా ఉంది నేను బాలు అంకుల్ దగ్గర ఒక ప్లేట్ మోమోస్ తిన్నాను అప్పటి నుంచి నాకు గొంతులో నొప్పిగా ఉంది ఏవండి నేను మీతో ముందే చెప్పాను కదా ఆ బాలు మోమోస్లో ఏదో తేడా ఉందని అవి తినగానే చిన్న పక్షులన్నీ జబ్బు పడుతున్నాయి మీరందరూ మీ పిల్లల గురించి జాగ్రత్త తీసుకోవాలనుకుంటే ఆ కాకులు ఏం చేస్తున్నాయో వాటిపై మీరు ఓ కన్నేసు ఉంచాలి నేను ఇప్పుడే బుల్బుల్ దగ్గరికి వెళ్ళి కికి గొంతు కోసం మందు తీసుకువస్తాను పావురం బుల్బుల్ దగ్గరికి వెళ్తుండగా దారిలో రేణు పిచ్చుక కలుస్తుంది రేణు నువ్వెక్కడికి వెళ్తున్నావు ఏం చెప్పను అన్నయ్యా నా మీనా గొంతులో చాలా నొప్పిగా ఉంది రేణు నా కొడుకు కికి గొంతులో కూడా చాలా నొప్పిగా ఉంది వాడు బాలు మోమోస్ బండి దగ్గర మోమోస్ కొనుక్కుని తిన్నాడు ఆ గుర్తొచ్చింది నిన్న నా కూతురు మీనా కూడా ఆ బాలు కాకి దగ్గర కొనుక్కుని మోమోస్ తిన్నది అంటే ఆ కాకులు మోమోస్లో ఏదో కల్తీ చేస్తున్నాయి అందుకే అందరి గొంతులో నొప్పి వస్తోంది పిచ్చుక మనమిద్దరం బుల్బుల్ దగ్గరికి వెళ్ళాలి చిలుక తన కొడుకు చిన్న మిటూను తీసుకుని అప్పటికే బుల్బుల్ దగ్గరికి వచ్చి ఉంది వద్దు వద్దు నేను నాన్న నువ్వు రాత్రంతా గొంతు నొప్పితో నిద్రపోలేకపోయావు టీకా వేయించుకుంటేనే తగ్గుతుంది కదా మిఠు నీ కొడుకు గొంతులో కూడా నొప్పిగా ఉందా అవును మిత్రులారా ఆ దుర్మార్గపు కాకులు మోమోస్లో ఏం కల్తీ చేశాయో తెలియదు మోమోస్ తినగానే నా కొడుకు గొంతులో నొప్పి మొదలైంది మీరందరూ మీ పిల్లల గురించి జాగ్రత్త తీసుకోవాలనుకుంటే ఆ కాకులు ఏం చేస్తున్నాయో వాటిపై మీరు ఓ కన్నేసి ఉంచాలి వారందరూ బుల్బుల్ దగ్గర మందు తీసుకుని తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతాడు బాలు నా అందమైన మొగుడ బాలు ఇలాగే జరిగితే నేను చాలా త్వరగా బంగారు హారం కొనుక్కుంటాను నేను వెళ్ళి మోమోస్ తయారు చేస్తాను నువ్వు ఆ కెమికల్ రంగుతో చట్నీ చేసాయి పావురం అన్నయ్య మీరు బాలు మోమోస్ బండ్ దగ్గరికి వెళ్ళి దాక్కోండి వాళ్ళను గమనిస్తూ ఉండండి అంతలో నేను చిలుకను పిలుచుకుని వస్తాను ఒకవేళ ఆ కాకులు ఏదైనా తప్పు చేస్తూ పట్టుబడితే మనమందరం కలిసి వాటిని అడవి నుండి వెలేద్దాం సరే రేను కొంచెం త్వరగా రా నీకోసం ఎదురు చూస్తాను ఆ తర్వాత కాకులు రాకముందే పావురం మొక్కల్లోకి వెళ్ళి దాక్కుంటుంది కాసేపటి తర్వాత కాకులు కూడా తమ బండి దగ్గరికి వచ్చి తమలో తాము మాట్లాడుకోవడం మొదలు పెడతాయి గౌరీ ఇదంతా మా మామయ్య గొప్పతనమే ఆయనే మనకు కెమికల్ ఎర్ర చట్నీ చేసే పద్ధతి చెప్పారు వారి మాటలను పావురం వెనుక నుండి వింటూ ఉంటుంది ఓహో అదా విషయం బాలు ఆ రంగు సీసా ఎక్కడుంది త్వరగా ఇవ్వండి నేను చట్నీ చేసేస్తాను అప్పుడే పావురం మొక్కల్లోంచి బయటకు వచ్చి గౌరీ చేతిలో నుండి కెమికల్ బ్యాటిల్ లాక్కుంటుంది దుర్మార్గపు కాకులారా మీరిద్దరూ మా పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు మేమంతా మీ ఇద్దరినీ వదిలిపెట్టము ఏ పావురం పారిపోయిక్కడినుంచి మేమిద్దరం ఉన్నాము నువ్వొక్కడివే మేమిద్దరం నిన్ను కొట్టి కొట్టి పచ్చడి చేసేస్తాం కూడా చిలుకర తీసుకుని అక్కడికి చేరుకుంటుంది గౌరీ పావురం ఒంటరివాడు కాదు ఈ చెడ్డ పనిని ఆపడానికి మేమంతా పావురంతోనే ఉన్నాము పారిపో గౌరీ త్వరగా ఇక్కడ నుండి పారిపో బాలుకాకి మరియు బాలు అక్కడి నుండి పారిపోవడానికి చూస్తారు కానీ పక్షులు వారిని పట్టుకుని బాగా చితకబాదుతాయి మరియు వారిద్దరి బండిని కూడా పగలగొట్టేస్తాయి అలా ఆ కాకులకు అవి చేసిన చెడ్డ పనులకు తగిన